శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. మార్గశిర మాసం చాలా చాలా శ్రేయస్కర మాసం. అందులో సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన తిథి షష్ఠి. ఈ మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి చాలా చాలా శ్రేయస్కరమైన షష్ఠి. ఇరవై ఆరవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజున చాలా ప్రత్యేకమైన రోజు. ఎవరికైతే కుజదోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, సంతానంలో ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఆరోగ్యంగా సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారు చేసుకోవలసిన చక్కటి పరిష్కారం ఈ రోజున. ఈ రోజు నుండి అంటే ఈరోజు షష్ఠి స్టార్ట్ చేసి ప్రతి షష్ఠి చెప్పున తొమ్మిది షష్ఠులు చేయాలి. చాలా శ్రేయస్కరమైంది. ఎలా ఆచరిస్తే కనుక శ్రేయస్కరము అంటే కనుక ఫస్ట్ చెప్తూ ఉన్న వివాహం కోసం. వివాహం కాని వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతం అభిషేకించి వెండి నాగ ప్రతిమని స్వామివారి దగ్గర పెట్టండి. పెట్టి పూజా కార్యక్రమాల తర్వాత దానం చెయ్యండి. కుజదోషంతో ఉంటే ఇబ్బంది అవుతూ ఉంటేనే వివాహానికి ఆటంకాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఎర్రని కందులతో ఎర్రని బట్టలతో స్వ తాంబూలం పెట్టేసి పంతులు గారికి దానం చెయ్యండి. అంతేకాకుండా సంతానంతో ఇబ్బంది పడుతున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నా కాలమాన ప్రకారంగా మొట్టమొదటిగా సంతానంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు చేసిన కనుక ప్రాతకాలం నుండి ఉపవాసం ఉండాలి. స్వామివారికి ఓన్లీ పాలతోని అభిషేకం జరిపించాలి. చిలిమిలు ఉంటాయి కదా, చిలిమి నువ్వులతోని నల్ల నువ్వులు మంచిగా ఇది చేసి అంటే శుభ్రపరిచిన తర్వాత కొద్దిగా లైట్గా వేపండి. వేపకుండా పర్వాలేదు. నువ్వులు బెల్లం కలిపి మంచిగా దంచండి. దంచి ఉండకట్టండి. దాన్ని చిలిమిలి అంటారు అనమాట. అవి ఏడు కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ స్వామివారికి సమర్పించండి. ఇంకా ప్రసాదాలు అంటే మీ అవకాశం బట్టి ప్రసాదాలు పెట్టచ్చు. పెట్టిన తర్వాత అక్కడ స్వామివారికి సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు కూడా వినండి, చదవండి. ఓం శ్రీ శరవణ భవాయ నమః, ఓం శ్రీ శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా అభిషేకం అయ్యేంత వరకు, అలంకరణ చేసేంత వరకు స్మరిస్తూనే ఉండాలి. ఎర్రని వస్త్రాలతో పూజ జరిపించండి. భార్యాభర్తలు వెళ్ళేసి జరిపించి ఆ రోజు సాయంకాలం పూట మీరు పాలు పండ్లు తీసుకొని పడుకోండి నీళ్ళ మీద. ఇలా చేశారనుకో సంతానంలో తొమ్మిది వారాల లోపల అంటే తొమ్మిది షష్ఠులు అయిపోయే లోపల ఖచ్చితంగా మీకు సంతాన ఫలితం లభిస్తుంది.
ఈరోజు మొదలుపెట్టి ఖచ్చితంగా తొమ్మిది షష్ఠులు చేయండి. ఒకవేళ ఆటంకం ఉంటే కనుక ఆపి మళ్ళీ ఇంకో షష్ఠి, ఖచ్చితంగా మీకు ఫలం కన్ఫామ్ దక్కుతుంది. ఇంతవరకు చెప్పాను, వారు కూడా అందుకున్నారు. ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే మనసు పూర్తిగా ఈ రోజున పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారో ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారు పంచామృతాలతో అభిషేకం జరిపించి ఎర్రని పండ్లని పెట్టి ఎర్రని పండ్లని పంచిపెట్టండి పిల్లలకి. ఆరోగ్య సమస్య బాధపడుతున్న వారు వారు నిమ్మకాయ కట్ చేసి డొప్ప చేసి దీపం పెట్టండి. ఇలా పెట్టి స్వామివారికి పదహారు ప్రదక్షిణలు చెయ్యండి. ఒకవేళ కనుక ఆరోగ్య సమస్య ఎక్కువ ఉండి వారు చేయని పక్షంలో వారి భార్య కానీ వారి సంతానం కానీ వారి ఇంటికి వచ్చే కోడలు ఎవరైనా సరే వారు కూడా చేయవచ్చు. ఆ తీర్థం వారికి ఇవ్వండి. వారు ఉపవాసం ఉంటే కనుక అవకాశం ఉంటే ఉండండి, లేకుంటే కనుక పండ్లు, ఫలాలు, స్వీట్స్ ఏవైనా సరే స్వీకరించి ఉండండి. అన్నం మాత్రం తినకుండా ఉంటే చాలా శ్రేయస్కరము. ఎవరు ఆచరించినా సరే సంతానం కోసం కానీ వివాహం కోసం కానీ ఎవరు ఆచరించినా సరే భోజనం మాత్రం తినకండి, అన్నం తినకండి, అల్పాహారం భుజించండి ఏవైనా సరే. మొట్టమొదటిగా తినకూడని వస్తువులు ఏదైనా ఇంకా ఉల్లిగడ్డ, వెల్లుల్లి ప్రతి ఒక్కరు కూడా నిషేధించాలి పూజ జరిపించినప్పుడు. ఈ తొమ్మిది వార తొమ్మిది షష్ఠులు కూడా నిషేధించాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. ఈ మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి చాలా చాలా శ్రేయస్కరమైంది. ఆ స్వామివారికి ప్రత్యేకమైన రోజు. శ్రీమాత్రే నమః. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ జగదీశ్వరి యొక్క కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.